Welcome to my YouTube channel Trusted Dairy Farm. Topic ఏంటిదంటే హర్యానాలో రాజస్థాన్లో పశువులు ఎట్లా మేపుతారు అనేది మీకు చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకోటి డైరీ ఫామ్లో సక్సెస్ కావాలంటే ఏం చేయాలనేది కూడా చెప్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఎండ్ వరకు చూడండి. హర్యానాలో రాజస్థాన్లో పశువులు మేపే విధానం ఎట్లుంటుందంటే వాళ్ళు పశువుని ఫ్యామిలీ మెంబర్ లాగా చూస్తారండి. ఫస్ట్ మెయిన్ టాపిక్ ఏంటంటే వాళ్ళు పశువు పశువుని అనేది ఫ్యామిలీ మెంబర్ లాగా చూస్తారు. మనలాగా ఓన్లీ మిల్కింగ్ పైన దృష్టి పెట్టకుండా వాళ్ళు దాన్ని ఫ్యామిలీ మెంబర్ లాగా చూసి దాని ఫీడింగ్ అనేది ప్రాపర్గా ఉంటుంది. వాళ్ళు లేగలకు కూడా దుడ్డలు కానీ లేగలు కానీ ఏం చేస్తారంటే ఈయన నుంచి దానికి సరిపడు పాలు అనేది దాపుతారు. వాళ్ళు సరిపడు పాలు దాపితే దాని గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఆ పాలలోనే ఉంటుంది మనం తాపేదంతా దాని ఫీడింగ్ మొత్తం. ఫస్ట్ మనం పాలు మంచిగా ఇస్తే ఆ దూడ అనేది ఖచ్చితంగా గ్రోత్ అనేది బాగుంటుంది. అది పాలకు దూడకి పాలు సరిగ్గా తాపిన తర్వాతనే పాలు అనేది తీస్తారు పశువు దగ్గర. ఆ ఫ్యామిలీ మెంబర్ లాగా చూసుకుంటారు కాబట్టి దానికి ఏ ఇబ్బంది కాకుండా కడుపు నిండా మేత పెడతారు. మన వాళ్ళు కొంతమంది ఏం చేస్తారు, పాలు ఇచ్చిన రోజులు ఫీడింగ్ మంచిగా పెట్టి తర్వాత తగ్గిస్తే అది నెక్స్ట్ ఇచ్చే పాలు పెంచే ఉత్పత్తి అనేది కోల్పోతుంది పశువు, దాని దగ్గర ఉండదు. దానికి మనం ఫీడింగ్ అనేది నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పిన మీకు ఫీడింగ్ ఫీడ్ మేనేజ్మెంట్లో ఆ దాని అనేది పాలు ఇచ్చిన తర్వాత పాల క్యాలిక్యులేషన్ పెట్టి తర్వాత బాడీ వెయిట్ కానీ ఒక టూ కేజీ దాని అనేది ఖచ్చితంగా అవసరపడుతుంది. దానికి పశువుకి అనేది మనం పెట్టాలి ఖచ్చితంగా. ఆ ఫీడింగ్ కూడా కొంతమంది రావులు సజ్జలు ఉడకబెట్టి పెడతారు, కొంతమంది నార్మల్గా మనలాగానే పత్తి పిండి అది పెడతారు. ఇంకోటి అక్కడ పచ్చిగడ్డి చాలా తక్కువ అండి, హెడ్జ్ లూసను మళ్ళీ ఇంకోటి గోధుమ బూస దొరుకుతుంది, అది చాలా పెడతారు అక్కడ పశువులకి. ఈ హెచ్ఎఫ్ జెర్సీ అయితే ఎయిటీన్ మంత్స్ కల్లా ప్రెగ్నెన్సీకి రెడీ ఉంటాయండి, హీట్కి వచ్చేస్తాయి రెడీగా. అప్పుడు క్రాసింగ్ చెప్పి తొందరగా వచ్చి కడితే అది మనకు బెనిఫిటే కదా. ఇంకోటి మనము బాగా ఆలోచించండి, పాలు వెండి అమ్ముకుంటే మనకు కొద్దిగా లాభం వస్తుంది. అదే మీరు దూడ కనుక మంచి ఫీడింగ్ ఇచ్చి తొందరగా పెంచారు అనుకో, ఆ టూ ఇయర్స్ కల్లా చేతికి వస్తే వన్ ల్యాక్ రూపీస్ మీ దగ్గర తయారైనట్టే కదా. అది కొంచెం ఆలోచించి దాని మీద దృష్టి పెడితే బాగుంటుందని నా ఆలోచన అండి. డైరీ ఫామ్లో కొత్తగా ఉన్న వాళ్ళైనా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళైనా బాగా గుర్తుపెట్టుకోండి, ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ డైరీ ఫామ్లో మనం మెయింటైన్ చేయాలంటే ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ముఖ్యంగా ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్లో చూసి మాత్రం అపోహ మాత్రం పోకండి. డైరీ ఫామ్లో చాలా ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది, చాలా వర్క్ కూడా ఉంటుంది, అంత ఈజీ కాదు. మీరు ఫోన్లో లెక్కలేసినంత ఈజీ మాత్రం కాదు, ఈ క్యాలిక్యులేషన్ మాత్రం పోకండి, మా హంబుల్ రిక్వెస్ట్ అది. ఈ పెట్టిన తర్వాత మీకు లాభాలు కనిపించాలంటే లాంగ్ టర్మ్ ప్రాసెస్ అండి. మీకు తొందరగా ఏమంత ఈజీగా అనిపించే డైరీ ఫామ్లో లాంగ్ టర్మ్ ప్రాసెస్ అది. మనకు త్రీ నుంచి ఫోర్ ఇయర్స్ పడుతుంది మనకు పెట్టిన దూడల నుంచి మనము పెండ ఎక్స్పోర్ట్ చేసేవారని ఉంటే ఆ విధంగా అమ్ముకుంటే కొంచెం లాభాలు తొందరగా కనిపిస్తాయి. కానీ డైరీ ఫామ్లో పాలపైన లాభాలు రావాలంటే లాంగ్ టర్మ్ పడుతుంది, అంత ఈజీ కాదు అది. మనం పుట్టి పెంచిన దూడలతోనే మనకు లాభాలు కూడా మంచిగా వస్తాయి లాంగ్ టర్మ్. ఈ మిస్టేక్ మాత్రం యూట్యూబ్లో చూసి పెట్టే వాళ్ళైతే ఆఫ్ చేసుకుంటే చాలా మంచిది. అంత ఈజీ అనేది డైరీ ఫామ్లో ఉండదు, చాలా ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది. ఇంకోటి హర్యానాలో రాజస్థాన్లో కానీ అక్కడ దూడలు ఎందుకు మంచిగా పుడతాయి అంటే వాళ్ళు వాడే సెమన్ అనేది మంచి క్వాలిటీ సెమన్ వాడతారండి. మన తెలంగాణలో రైతులు కానీ తెలియక ఈ డాక్టర్ కూడా కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. మనం అడిగి తెలుసుకుంటే చాలా మంచిది. వాళ్ళు వాడే సెమన్ అనేది మంచిగా పుడతారు. వాళ్ళు రెగ్యులర్ సెమన్ వేసినా సెక్యూర్ సెమన్ కాకుండా రెగ్యులర్ వాడిన బుల్స్ అనేవి మంచిగా ఉంటే సెమన్ మంచిగా ఉంటుంది, దూడ మంచిగా మంచిగా బయట పడుతుందండి. మనం ఏదంటే తెలియంది సెమన్. ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోండి, కొంతమందికి రైతులకి ఏదో వచ్చే లక్షణాలు సరిగ్గా గుర్తుపట్టరు. గుర్తుపట్టకుంటే డాక్టర్స్ ఏం చేస్తారంటే ఆ డమ్మీ సెమన్ వేసిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకోటి మన వాళ్ళ దగ్గర సెమన్ మంచిగా వాడతారు. మన వాళ్ళు ఏం చేస్తారంటే మన వాళ్ళు ఏ సెమన్ వాడుతున్నారో మనం రైతులను పట్టించుకోరు మన వాళ్ళు. దాని మీద కొంచెం దృష్టి పెట్టండి. మరి నా రిక్వెస్ట్ అనుకోండి ఇది మాత్రం. దూడలు మంచిగా పుడితే మనం కూడా మంచిగా పెంచొచ్చండి పెంచొచ్చండి. ఆ పెంచే మనకు సెమన్ వేయించిన తర్వాత ఏ సెమన్ ఏందని చెక్ చేసుకోండి ఒకసారి. కొంతమంది డాక్టర్లు మీకు సెమన్ వేసిన స్ట్రా కూడా కింద వదిలేకుండా తీసుకెళ్తారు. ఇది కొంచెం బాగా దృష్టి పెట్టి గమనించండి. సెమను వేయించేటప్పుడు ఏది వేసేది అనేది మాత్రం చూసుకోండి కొంచెం. ఇంకోటి ఎవరన్నా పది పశువులు అని ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే సెమన్ తెప్పించుకోండి మీరు బయట నుంచి. మీకు నన్ను అడిగితే ఏబీ సెమన్ వాడమని మొన్న కూడా చెప్పినా కదా, ఆ సెమన్ తెప్పించుకొని డాక్టర్ దగ్గర స్టోర్ చేయండి. ఆ సెమన్ వాడితే మనకు రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది. మన తెలంగాణలో మంచి బ్రీడ్ డెవలప్ చేయొచ్చు. మనం కూడా మనం కూడా బయటకు అమ్మొచ్చు. మనం కూడా పాలు ఉత్పత్తి అనేది హై మిల్కింగ్ బఫెలోస్ అనేది మనం కూడా డెవలప్ చేసుకోవచ్చు. Thanks for watching guys. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకండి.